ఈ యొక్క ఉదయకాలము నా యొక్క ఆరాధన అంశము శీర్షిక కాపాడువాడు. కాపాడువాడు అన్నటువంటి మాట హెబ్రీలో షామార్. షామార్ అంటే కాపరి వలె కాపాడుట. అంటే ఒక కాపరి కాచేటప్పుడు ఎలాగుంటుందో అన్నటువంటి అర్థాన్ని ఇది ఇచ్చేదిగా ఉంటుంది. తర్వాత ఈ 16వ కీర్తన మిక్తాం అన్నటువంటి మాట దాని గురించి రాయబడింది. ఈ యొక్క ఇలాంటి కీర్తనలు ఇంకొక 5, 56, 57, 58, 59, 60, ఈ యొక్క 6 కీర్తనలు మిక్తాం అని అంటున్నారు. ఇవి ఎప్పుడు రాయబడినాయంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క వాటి ఆయన గుహలో దాక్కున్నప్పుడైతేనేమి, పరిగెత్తిపోతేనేమి, సౌలు ఆయన వెంటాడినప్పుడైతేనేమి, ఎన్నో కష్టమైనటువంటి సమయాల్లో ఆయన రాసినటువంటి మాటలు. వీటి యొక్క అర్థాలు మనం ఒకసారి చూస్తే ఈ యొక్క మొదటి వాక్యము నేను చదివి మొదటి రెండు వచనం చదివిన తర్వాత ముందుకు వెళ్దామండి. దేవా, దేవా, నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదియో లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. యెహోవాతో నేను మనవి చేయుదును. ఈ యొక్క వాక్య భాగం ఈ రెండు వచనాల్లో దేవుని దగ్గరికి వెళ్ళినటువంటి వాడుగా ఇక్కడ రాయబడింది. మొట్టమొదటి వచనంలో దేవా అని రాయబడింది. రెండవ వచనంలో ప్రభుడవు అని ఉంది. రెండవ వచనంలో ఇంకొకసారి యెహోవా అని ఉంది. మొదటిది దేవా ఎలోహిం అన్నటువంటి అర్థం, నీవే ప్రభుడవు అదోనాయ్, యెహోవా యావే. అంటే ఆయన కష్టాలు వచ్చినప్పుడు దేవుణ్ణి ఎంత చక్కగా జ్ఞాపకం చేసుకొని ఆయన దగ్గరికి వెళ్ళేవాడుగా చూస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము, ఈ నూతన సంవత్సరం మనకి ఎదురుగా ఉంటుండగా కాపాడేవాడు నా దగ్గర ఉన్నాడనే మనం తెలుసుకుంటే ఎంత ధైర్యం కదండి. ఈ యొక్క ముక్త అన్నటువంటి అర్థానికి కొంతమంది గోల్డెన్ సామ్ అంటారు. అయితే కొంతమంది అంటే దాచిపెట్టే దాని యొక్క మీనింగ్ మనకి రెగ్యులర్ బైబిల్స్లో ఉందండి. దాన్ని చూస్తే దాని యొక్క మీనింగ్ ఏంటుందంటే, ఈ పదానికి కప్పు, దాచు, లేక గుర్తించు. కప్పు అంటే ఇక్కడ దావీదు యొక్క పరిస్థితి ఎలాగా ఉందంటే, అక్కడ యుద్ధం జరుగుతూ ఉంది, అక్కడ యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో బహుశా లేకపోతే ఇంకొక పరిస్థితి, చాలా కఠినమైనటువంటి పరిస్థితుల్లో దావీదు ఉన్నాడు. ఇప్పుడు గట్టిగా మాట్లాడటం లేదు. తన పెదాన్ని దాచుకొని తన యొక్క మనసులో తను తను బలపరుచుకుంటూ ఉన్నట్టుగా కొందరు చక్కగా వివరించి ఉంటున్నారు. చాలాసార్లు సమయం ఉండదు, మరి మనం ఆయన జ్ఞాపకం చేసుకునేటటువంటి సమయము అది చాలా ప్రాముఖ్యమైనది. అది కేవలము దేవుని దగ్గరికి వచ్చేటటువంటి వారు చేసేటటువంటి పని. దేవుణ్ణి సమీపించేవారు, కష్టాలు వచ్చినప్పుడు దేవుణ్ణి సమీపించేవారు వారి యొక్క పరిస్థితి ఎలా ఉందో దావీదు జీవితంలో ఒకసారి చూస్తే ఎంత సంతోషం వేస్తుందో. చాలాసార్లు మనం కూడా ఆ రీతిగా ఉన్నాం, జవాబులు పొందుకున్నాం. ఇక్కడ దావీదు 4వ వచనంలో ఒకసారి చూద్దాము. దేవుని సమీపించేవారు ఉన్నారా? అందరూ ఉన్నారా? అలాగా 4వ వచనంలో ఏముందంటే ఇక్కడ చూస్తే, యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమ. ఒకటేంటంటే యెహోవాను విడిచిపెట్టేవారు ఉన్నారు, రాకుండా ఉండేవారు ఉన్నారు, యెహోవా సన్నిధికి వచ్చేవారు ఉన్నారు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. యెహోవా సన్నిధికి రావటం అనేది దేవుడు మనకిచ్చేటువంటి గొప్ప ఆధిక్యత. ఇక చూడండి, దేవా నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, శరణుజొచ్చి ఉన్నాను. దేవుని సన్నిధానంలోనికి మనం వెళ్ళేది ఆయన ఆశ్రయించటం, ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ ఒకటే మాట మనం చూస్తే కాపాడము అన్నటువంటి మాట. ఇక్కడ శరణుజొచ్చి ఉన్నాడు. దేవుని దగ్గరకు పోయేదాని వల్ల జరిగేటటువంటి విషయాలు 3 వచనాలు మనం చూస్తే ఎంత, కీర్తన 2:17, నేను చూసే పని లేదు, నేను చదువుతాను దాంట్లో ఉన్నటువంటి జస్ట్. ఇది ధన్యత, దేవుణ్ణి ఆశ్రయించటము ధన్యత. దేవుని యొక్క వాక్యం ఏముందంటే ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. దేవునికి వందనాలు. మన కష్టాలు రావాలండి. కష్టాలు వస్తే దేవుని దగ్గరికి వెళ్తాం కదా. దేవుని దగ్గర వచ్చి నువ్వు అడిగేది వేరే ఉంది, దేవుని దగ్గరికి వెళితేనే ధన్యత. అందుకనే దేవా నీ శరణుజొచ్చి ఉన్నాను. ఎంత గొప్ప ఆశీర్వాదం. మనం అందరం గుడికి రావటం ఏంటి? ధన్యత. దేవుని సన్నిధానంలో రావటం ఒక ధన్యత. నీ శరణుజొచ్చి ఉన్నాను దేవా, ఎంతగా నీకు వందనాలు చెల్లించాలా. కష్టాలు వచ్చేది ఒక్కోసారి ఆయన దగ్గరికి మనం రావాలని ఆయన ఒక్కొన్నిసార్లు మనకి ఇస్తాడు. మరి చాలాసార్లు దావీదు జీవితంలో వచ్చినప్పుడు ఆ రీతిగా ఆయన దగ్గరికి వచ్చినట్టుగా చూస్తున్నాం. ధన్యత. ఇంకొక విషయం చూద్దాం. కీర్తనలో 5:11, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. ఎందుకు? ఎందుకు చూడండి, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు.
ఈయనకి అవసరతలో జవాబు వచ్చేసిందండి. అర్థమైందా? లాస్ట్లో ఏమన్నా, నేను నీ శరణు చొచ్చి ఉన్నాము కాపాడము అంటున్నాడు. ఆయన శరణు చేస్తే ఉండే మాట ఏంటండి? ఆయన ఆశ్రయించి వారిని నువ్వు కాపాడువాడవని మేము ఆనందధ్వని చేసేవారంగా ఉంటున్నాం. అదే చాలాసార్లకి చాలా మందికి అర్థం కాదంటే, ఎన్నిసార్లు దేవుని సన్నిధానంలో వెళ్తుంటానంటే నేను ఇంకా ప్రార్థన, నీకు వచ్చే జవాబు కన్నా నువ్వు సన్నిధానంలో ఉంటున్నావు, దేవుని సన్నిధానంలో. అర్థమైందా? దేవుని సన్నిధి మనం చేరటం అనేది ఎంత ఆశీర్వాదకం. అందుకనే దేవా నీ శరణు జొచ్చి ఉన్నాను, అదొక ధన్యత. ఆయన సన్నిధిలో పోతే నీకు జవాబు వచ్చేసింది, నీకు కాపాడు. ఎంత బాగా చెప్తున్నట్టు చూడండి. ఆయన ఆ కీర్తన రాసింది కూడా దావీదు 5వ కీర్తన. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుతురు, నీవే వారిని కాపాడుదువు. అయిపోయింది, ఇక్కడ జవాబు వచ్చేసింది. దేవుని సన్నిధానంలోనికి దేవుని యొక్క బిడ్డల అప్రోచ్, నా దేవుణ్ణి నేను జ్ఞాపకం చేసుకుంటాను, నా దేవుణ్ణి మొరపెట్టుకుంటా, దేవుని దగ్గరికి వస్తాను. చాలాసార్లు ఎందుకు గుడికి రమ్మంటామంట, మా ఆశీర్వాదం రండి, ప్రార్థన కూటాల్లో కూడా రండి, ఆయన దగ్గర రండి చాలు. మిగిలిన మీ అవసరాలు అవి పెద్దవి కాదు, ఇక్కడ అవసరం పెద్ద కాదు. ఇట్లాంటి అవసరాలు చాలా తీర్చుకున్నాడు దావీదు. కానీ అడిగాడు, దేవా కాపాడు. ఎట్లా కాపాడుతాను? నా కాపరి, నా కాపరిలాగా నువ్వు కాపాడే దేవుడు. అయితే ఆయన సన్నిధానంలో వచ్చేది ఇంకొకటి చూసుకుందాం, ఇంకో రెఫరెన్స్. ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెము. ఎప్పుడైనా మిలిటరీ క్యాంపస్లో ఏఓసి గేట్ లోపల పోతారండి? అక్కడ మిలిటరీ వాళ్ళు ముందుగానే లోపల కూడా రానివ్వరు. ఎంత ప్రొటెక్షన్ ఉంటుంది ఇండియన్ ఆర్మీది. ఎప్పుడైనా మీరు పోయారా? ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అకాడమీలో కూడా మేము ఉన్నాము. Not everybody can enter, అందరు లోపల రావటం లేదు, అంత సెక్యూర్డ్ ప్లేస్. ఈ లోకంలో మిలిటరీ వాళ్ళు ఎట్లే ఉంటే ఆయన కేడము, ఆయన దగ్గరికి వచ్చినటువంటి వాడు ఎవడు ముడతాడండి? చూసారా, ఇక్కడ దావీదుకు అవసరత ఉంది, అక్కడ చాలా అవసరతలో ఉన్నాడు. అవసరతలో వచ్చి ఏమని చెప్తున్నాడు? ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు, నేను నీ శరణు తెచ్చున్నాను, నీ దగ్గరికి వచ్చినానయ్యా నేను. బా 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 రావాలా, నువ్వు నా దగ్గర రావాలా? కాపాడమనేది చిన్న జవాబు. చాలాసార్లు ఈ జవాబు కోసం ఏడుస్తుంటాం మనం, జవాబు కోసం కాదు. దేవుడు దానికన్నా ఎక్కువగా నీవు ఆయన సన్నిధికి రావాలని కోరుతున్నాడు. అందరూ వస్తున్నారండి. నాలుగో వచనంలో చాలామంది ఆ దేవుని దగ్గరికి ఏం పోవాలని పక్కకు పోతున్నారు. వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళు నష్టపోతున్నారు. అయితే దేవుణ్ణి అనుసరించేటటువంటి వారు ఎలాగుంటారు? మాట ఒకటే ఒకటి అవసరతలో కాపాడమన్నాడు. మిగిలినవన్నీ యొక్క చూస్తే ఇది చాలా గొప్ప కీర్తన.
యేసుక్రీస్తు వారిని మెస్సయ్యగా కూడా చెప్పేది ఉంది. కాబట్టి ఆ పాయింట్ నేను చెప్పను. కానీ ఇక్కడ కేవలము ఈ సమయంలో నీ శరణు జొచ్చి ఉన్నాను కాపాడుము అన్నటువంటి వివరణ కోసం పోతున్నాం. ఎవరు వస్తారండి దేవుని శరణు అంతగా చూసుకునే వాళ్ళు? దేవా నీ దగ్గరికి నేను వచ్చానని ఎప్పుడైనా చెప్పాము మనము? పోగానే మా దేవా నీకే వందనాలు స్తోత్రాలు, నీ దగ్గరకు వచ్చాను, నీ దగ్గరకు వచ్చాను, ఏం చేయమంటావు దేవా, నేను నీ శరణు జొచ్చిన నువ్వే నాకు. చూడండి దేవుని యొక్క వాక్యం ఒక్కసారి చూద్దాం. దేవా నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము, నీవే నా ప్రభుడవు, నీవే నా ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదియో లేదని యెహోవాతో నేను మనవి చేస్తున్న. ప్రభుడవు అన్నటువంటి మాట అదోనై అంటే మాస్టర్, your guide, నన్ను నడిపించేవాడు, నన్ను క్షేమంగా ఉంచేటటువంటి వాడు నువ్వు అన్నటువంటి విషయాన్ని ఇప్పుడు ఏం చేస్తున్నాడు? కాపాడమన్న తర్వాత అక్కడక్కడ ఆయన వాటిని జ్ఞాపకం చేసి ఎలా కాపాడుతున్నావయ్యా? ఇక్కడ ఈ యొక్క వాక్యాన్ని మనం ఒకసారి చూస్తే 7వ వచనంలో, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. నాకు ఆలోచన ఇస్తూ ఉంటాడు. నాకు నేను నాకు సమయంలో నాకు జీవితంలో నేను వెళ్ళాలని, ఎలా వెళ్ళాలని నాకు ఆలోచనిస్తున్నాడు. రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. ఎవరండి దేవుని బిడ్డలు? దేవుని అనుసరించేటటువంటి వాళ్ళు, ఆయన వాక్యాన్ని ధ్యానిస్తున్నటువంటి వాళ్ళు, దేవుడు వారితో మాట్లాడుతూ ఉంటాడు. ప్రతిసారి గట్టిగా మాట్లాడే పని లేదు. హృదయంలో మన అంతరింద్రియములలో ఆయన ఆలోచనలు మనకు తెలియచేస్తుంటాడు. అది ఆయన అనుభవము. ఆయన అనుభవంలో అబ్బా సరే ఎట్లా గెలిపించావయ్యా, వందనాలయ్యా, అబ్బా అది ఎట్లా వచ్చిందయ్యా. ఎన్నిసార్లు గొలియాదు గురించి అనుకో మనం, ఎన్నిసార్లు మనము ఆయన చెప్పాడు, ఎన్నిసార్లు అయ్యా ఆ సింహాన్ని, ఆ ఎలుగుబంటిని ఏ రీతిగా ఉన్నా అది జ్ఞాపకం చేసుకునే ఆ యొక్క తలంపులు ఎంత బలాన్ని ఇస్తాయి. అందుకంటాడు కదా, రాత్రిపూట నాకు ఆలోచన చేస్తే. వీళ్ళండి దేవుని వెతికే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు. ఇంకొక క్వాలిఫికేషన్ చూద్దాం. తర్వాత ఏంటంటే 8వ వచనం, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. నా గురి అంతా ఆయన మార్గము. మన యొక్క న్యూ టెస్ట్మెంట్కి వస్తే ఆయన నీతిని రాజ్యాన్ని మొదట వెతుకుడి, సమస్తం వస్తుంది. చూసారా, దేవుని యొక్క వైపు అదోనాయ్, ఆయన దేవా నువ్వు నాకు నాయకుడు, నువ్వు నా మాస్టర్, నువ్వే, నువ్వు చెప్పినట్టు నేను వింటాను. నేను నువ్వు ఆలోచనలు, నువ్వు చెప్పినటువంటి ఆలోచన నేను నా మనసులో పెట్టుకుని ఉన్నాను. దేవా నీవే నా గురి, నువ్వు ఎట్లా చెప్తే అట్లా పోతాను. పాప పాప ఏ రీతిగా దేవుణ్ణి అనుసరించేటటువంటి వారి యొక్క హృదయాలు ఎలాగున్నాయో ఈ యొక్క కీర్తనలో చెప్పుకుంటున్నాడు. కాపాడున్నాడు, కానీ ఇవన్నీ చేసుకుంటూ పోతున్నాడు.
అందుకని అంటాడు కదా, మళ్ళీ దానికి అర్థం ఏంటంటే అక్కడ 8వ వచనంలో, ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు కనుక నేను కదల్చబడను. తను తాను ధైర్యపరచుకున్నాడు. ఈ యొక్క కీర్తన నమ్మిక కీర్తన అని కూడా చెప్తారు. తనకు దేవుని ఎంత అనుకున్నటువంటి కాన్ఫిడెన్స్, దేవుని ఎంత అనుకున్నటువంటి నమ్మికను ఆయన తెలియజేస్తా ఉన్నాడు తన యొక్క కీర్తనలో. ఎంత మంచి విషయం. అందుకనే చాలాసార్లు నా ప్రాణమా యెహోవాను సంతుతించు, ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరువకు. ఏదో కష్టం వచ్చిందంటే ముందు జ్ఞాపకం పెట్టుకోండి. ఇక్కడ కష్టం వచ్చింది, ఆయన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నట్టుగా ఉంది. ఎంత గొప్ప విషయం అండి. అంతేకాకుండా ఈ స్కిప్ చేసేస్తున్నా, నేరుగా 11వ వచనంకి వెళ్ళిపోతున్నాను. 11వ వచనంలో, జీవ మార్గమును నీవు నాకు తెలియచేసేదవు. తన విశ్వాసం ఎక్కడ పోయిందంటే ఈ యొక్క లోకమే కాదు, దాని తర్వాత కూడా ఉన్నది. ఆ మార్గం చూపించేవాడు నీవు. ఎంత ఉంది. ఆయన ఆలోచనలు వింటున్నాడు, ఆయన వైపు గురి పెట్టుకుని ఉన్నాడు, ఆయన యందు విశ్వాసం, నిరీక్షణ, ఆయన నాకు జీవ మార్గం చూపించేవాడుగా ఉన్నాడు. అందుకనే ఆయన సన్నిధిలో వచ్చి, దేవా ఇదిగో నీ శరణు జొచ్చి ఉన్నాను. ఆయన దగ్గరకు వచ్చిన తర్వాత జవాబు వచ్చేస్తుంది, ఇంకేముంది. ఎంత కాన్ఫిడెంట్గా దేవుని సన్నిధానంలో వస్తున్నాడు. ఎన్నిసార్లు మన యొక్క జీవితంలో ఇలాంటి విషయాలు జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు దేవుని యొక్క వాక్యంలో ఇంతమంది యొక్క సాక్ష్యాలు ఎందుకున్నాయి? అదేదో నిన్నటి స్టోరీ అంటే ఈరోజు కాదు, ఈ రోజు కాదయ్యా. ఈరోజు దేవుడు నువ్వు నేను ఆయన వైపు తిరిగి ఆయనలో బలపడటానికి దేవుడు ఇస్తున్నటువంటి వాక్య భాగాలు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఏంటంటే ఇంకా చాలా ఉన్నాయి ఒక్కొక్కటి. ఇప్పుడు కానీ 7 నిమిషాలు 8 నిమిషాలు కాబట్టి ఈ పాయింట్ ముగిస్తున్నాను. నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడము. ఆయన శరణుజొచ్చే దాంట్లోనే 3 ఆశీర్వాదాలు చూసి ధన్యత చూసాము, ఆయన కాపాడేవాడుగా చూసాము, ఆయన కీడముగా చూసాము. ఇంకేం కావాలంటే కాపాడు. ఆ తర్వాత ఇంకెక్కడ చూసారా? ఆయన కాపాడనటువంటి మాటలు ఆ వచనంలో తప్ప మిగిలిన దగ్గర చూడండి, ఆయన గురించి ఆయనకున్నటువంటి విశ్వాసాన్ని జ్ఞాపకం చేసుకుంటూ చివరికి రానటువంటి దినాల్లో దేవుడు మనకున్నటువంటి నిరీక్ష, ఈరోజు సంఘానికి ఉన్నటువంటి నిరీక్షణ కూడా అవే. ఆయన వైపు గురి పెట్టి మనం వెళ్ళగలిగితే మనకు జవాబులు వచ్చేస్తున్నాయి. ప్రతిసారి ఆయన సన్నిధానంలోకి వెళ్ళాలి, ఆయన కాపాడేవాడు కాబట్టి ఆయన సన్నిధానంలో మనం ఎప్పుడు వెళ్ళాలని ఈ సంవత్సరం ఎక్కువసార్లు కలుద్దాం. ఎక్కువసార్లు దేవుని సన్నిధానంలో మీ యొక్క ఒంటరి జీవితంలో మీరు వెళ్ళండి. ఆయనకు అడగాల్సింది ఏంటి తెలిసిన, ఇది అవసరం అంతే, పక్కన పెట్టండి. నువ్వేం చేసావో, నువ్వెంత పెద్దది, దాన్ని ఆలోచించండి. ఇది ఇష్టం, ఇది ఇవ్వటం అని కాదు, నాకు అవసరం ఉందా అంతే. అవసరం ఉందని చెప్పండి. అవసరం ఎట్లా తీర్చాలో చెప్పదండి దేవునికి. దాని లిమిటేషన్ అయిపోతుంది. దేవుని లిమిట్ చేసి పడేస్తున్నాం మనం. ఇదే కావాలా, ఇదే కావాలా, ఇదే కావాలి, నాకు 500 రూపాయలు జీతం వస్తే చాలా అని నేను ప్రార్థన చేసుకుంటే చిన్నప్పుడు. అదే ఈ రోజుకి ఇచ్చింటే నేను చచ్చిండేవాడు, నడుపుకుని తిరిగిండేవాడు. అది కాదా నా ప్లాను.
God's plan is such a great. దేవుని యొక్క ప్రణాళిక చాలా పెద్ద ప్లాన్ మనందరి జీవితంలో. దయచేసి దేవుని సన్నిధానంలో వచ్చి, దేవా ఏం అవసరం ఉంది అయ్యా, కాలు నొప్పిగా ఉంది అంతే, ఈ హాస్పిటల్లో తీసుకుపోవడానికి వాడిని తీసుకురా, ఈ హాస్పిటల్లో పోవడానికి నాకు ఎవడైనా ఉందా లేదా పక్కన పెట్టండి, నాకు కాలు నొప్పి ఉంది అంతే, బా జోబులో డబ్బులు లేవయ్యా కొంచెం అటు పోవాలి, చిల్లర ఎత్తుకాడు ఉంది, చిల్లర దొరికింది, వెరీ గుడ్. ఏ అవసరమో ఆ అవసరం ఊరికి చెప్పండి. ఆ తర్వాత జ్ఞాపకం చేసుకోండి, దేవుడు నాకు ఏ రీతిగా సహాయం చేసి. కీర్తన నోటిలో తన యొక్క హృదయంలో ఆ పెదాలు కూడా కనబడకుండా జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు పోయేటటువంటి కీర్తన. ఎంత మంచి కీర్తన అండి. కాపాడు దేవని ఏడ్చే పనిలే, ఆయన దగ్గర మాట చెప్పి సాయంత్రం నీ దగ్గర వచ్చినానయ్యా, ఎంత గొప్ప దేవుడవయ్యా నువ్వు అని జ్ఞాపకం చేసుకుని దేవుని మహింపరిచేటటువంటి సమయం, దేవుని కొనియాడే సమయము. నీ ప్రతి అవసరత దేవుని కొనియాడటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈ సమయంలో మనం అందరం జ్ఞాపకం చేసుకుందామా? దుఃఖము దేవుడు మనకు చేసినటువంటి మేలును, దేవా మాకు ఇచ్చే ప్రతి అవసరతను బట్టి నీకు వందనాలు, నీ సన్నిధిలో మేము వస్తున్నాం కాబట్టి మా సహాయం చేయమని. ఈ సమయంలో అలాగా ఎన్నో అనుభవాలు ఉన్నాయి, కానీ ఈ సంవత్సరం కూడా నడిపించే దేవుడుగా, తప్పక నడిపించే దేవుడుగా ఆయన మనకి ఈ యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి సమయం మనందరికీ ఇవ్వబడతా ఉందండి. ప్రార్థన చేద్దామా? లేచి నిలబడి ఆరాధిద్దాం.